ం� etcetera asnd వంగ్గంతణడదటసా Love no, no, no. no, no, no. മുക 我也磕了。 పడినట్లే ఉండవు అవును ఈ పూట్య చేసినాడు నేను ఇందాకనే చెప్పబోగా నా మాట పూర్తిగా నిచ్చినావు కాదు ఏ ఒంటికాదు నేనే మాత్రం వెనక మండిపడిన ఏమి చేయగలనని చెప్పాను కదా ఇప్పుడు చెప్పండి అంటే నువ్వు చెప్పమన్నప్పుడు చెప్పాలి లేదంటే విసుకుంటే చెప్పండి ప్రేమ ఉన్న వాళ్ళ మీదే కోపం కూడా ఉంటుంది చెప్పండి ఇప్పుడు నేను ఇందాకనే చెప్పుకో పూర్తిగా నిచ్చిన అవకాశం కదా ఆ తారసీల నేతలు బొమ్మ మంగళుడు ఏంటి ఆ పేరు వినంగా ఎక్కడికి వెళ్ళు ఏమీ లేదులేండి చెప్పండి ఆయన గురించి

అయితే నువ్వు చూసింది ఆయన కాదు ఆయనే గాని ఈ మధ్యనే ఏదో వచ్చుంట ఏమో నేను చూసినప్పుడు అలాగే ఉన్నాడు మంచి అయితే ఏమో మార్పులు జరిగి ఆ అయితే ఆయనే పెరుగుంటున్నాడనా అయితే కదా ఎక్కడ చూసాన

కోట్లకు పడిపోను నలభై కోట్లకు నేను పడిపోనండి ఇంకా ఏమైనా చెప్తారేమో దగ్గర కోట్ల వరకు పై అంచినా నా నమ్మకం ఓహో చెప్పండి ఎలాగండి ఎట్లాగంటా బొక్క నగిన బుక

అతడు ఆందోళన చాలించాడు న్యాయవాదిగా మంచి పేరు తెచ్చుకున్నారు నేను మరి అంత చదువు చదివిన తర్వాత మేమిద్దరం కలిసిన తర్వాత ఆయన సంస్కృత పాఠశాలలో ప్రవేశించినట్లే కాకపోతే నేనే మన సానివాడలో ప్రవేశించాను దానికోసం పనులు పూర్తిగా తప్పిపోయి ఒకరినొకరు మర్చిపోయే వరకు వచ్చినాం ఆయనే నాకు జ్ఞప్తికి వచ్చి ఉండినా జ్ఞప్తికి వచ్చిన వచ్చిన బదులు కొడుకు వారి నిధులని దేవుని చుక్కుతున్నా ఏం చేసేవారు అసలు ఎంత మంచివాడు ఎంత ప్రీతితో మాట్లాడారు అవునవును చూసాను ఇందాకే చూసాను అవును ఇంటికి తీసుకెళ్లి తనతో భోజనం చేసినంత వరకు విడిచిరాదు కాదనుకో సరే భోజనం చేసాము అలాగే ఎదురు ఎదురు కూర్చున్నాం నువ్వు గుర్తొస్తానే ఉన్నావు నీకు ఏదో ఒకటి ఇద్దాం తీసుకొద్దాం అనుకున్నాను కానీ వెంటనే బదులు మాట వెంటనే తలపెట్టడం భావ్యం కాదని మిత్రమా రేపు వచ్చేదాన్ని చక్కగా చెప్పేసి చక్కగా చెప్పి వచ్చేసా ఖచ్చితంగా రేపు మాత్రం వెళ్తా ఏంటి ఆలోచిస్తావు ఎప్పుడు పరద్యానంలో ఉంటావు నేనేం ఆలోచిస్తానండి నా మనసు నిండా మీరే ఉన్నారు ఇంకెవరి కోసం ఆలోచిస్తాను జీర్ణం చేసుకోండి మరి ఈరోజు ఇదే కదా మరి నా మనసులో ఒక చిన్న కోరిక ఉంది ఏమిటో చెప్పురా అదేనండి ఏమిటంటే సమయం తీసుకుంటున్నాను ۶۶۶ ۶۶ ۶۶ ۶ ۶ ۶ ۶ సో అసలు కదా శ్రెనండి మరి ఏమిటా సోరిక మీ గారిని ఒక్కసారి మన ఇంటికి ఆహ్వానించరాదు అదంత పని ఏందమ్మా విజయ అదేనయ్యా మీ స్నేహితుడు విలవమంగళిగారి అదంతా కార్యం ఎందు చేత అది కుదరదు అంతే వదిలేసి ఎందు చేత అయ్యో కుదర ఒకసారి చెప్తే వినవా

కానీ నేను ఎలా చూస్తాను మీరు చూసారా చూసాను ఎలాగా అతని భార్య భూలోక రంభ నా ఇంటికి వెళ్ళాను కదా నన్ను ఇంటికి వెళ్ళినప్పుడు భోజనం చేసాడ రావుడే సపర్యలన్నీ మీకు చేసిందనమాట